Tollywood star hero Andhra Pradesh రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించి జనసేన పార్టీని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో ఆయన చేసిన కృషి గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇక ఇదిలా ఉండగా దేశవ్యాప్తంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి బాగా చర్చించుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి అంత ఇంత కాదు. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు మారుమోగుతోంది. పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన జనసేన పార్టీ బాగా బలపడడంతో ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు, ఇతర పార్టీ రాజకీయ నాయకులు కూడా జనసేన పార్టీ వైపు చూస్తున్నారు. చేరికలు కూడా భారీగా జరుగుతున్నాయి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జనసేన పార్టీలోకి manchu manoj గారు భారీ ఎంట్రీ ఇవ్వనున్నారట. ఎప్పటి నుంచో జనసేన పార్టీలో జాయిన్ అవ్వాలని manchu manoj గారు చూస్తున్న విషయం విదితమే. తాజాగా పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేశారట manchu manoj. త్వరలోనే ముహూర్తం ఫిక్స్ చేసుకుని జనసేన పార్టీలో జాయిన్ అయినందుకు manchu manoj గారు రెడీ అవుతున్నారట. దీంతో ఫుల్ షాకులో ఉన్నారట మంచు మోహన్ బాబు గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో.